ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అయితే అర్జున, ఇక ఈ కర్మయోగ పద్ధతిని గురించి తెలియదు. ఎలాగంటే నీకు కర్మను చేయుట ఎందు మాత్రమే అధికారము ఉన్నది, కానీ కర్మఫలాలను ఆశించుట ఎందు ఏనాడు కూడా నీకు ఎటువంటి అధికారము హక్కు లేదు. కర్మఫలాలకు ఏ కర్మ అయితే చేస్తావో వాటి యొక్క ఫలితాలకు నీవు ఏమాత్రము కూడా హేతుభూతుడవు అంటే కారణభూతుడవు అవనే అవ్వవద్దు. ఇంకా కూడా ఇక కర్మఫలాన్ని ఎటు కూడా కోరడం లేదు కదా, మరి కర్మలను మానటం, కర్మ మానేస్తే కర్మ యొక్క ఫలితాన్ని కూడా కోరకుండా ఉంటాము అనేటువంటి ఆలోచన, అంటే కర్మలు మానటం, పనులు చేయడం మానేయడం అనేటువంటి దాని యందు నీకు ఎటువంటి ఆసక్తి కూడా కలగకుండా ఉండుగాక. నీకు కర్మ చేయడం ఎందు మాత్రమే అధికారం ఉన్నది. ఎలాగంటే నీవు కేవలం ఏ కర్మ అయితే, ఏ పని అయితే నీ ముందర ఉన్నదో ఆ పనిని చేయటం ఎందు మాత్రమే అధికారం ఉన్నది. కానీ ఇక అందుకే కర్మ చేయటం మాత్రమే నీ వంతు, ఫలితాన్ని కోరటం అనేటువంటిది ఎప్పటికీ కానే కాదు అని భగవానుడు తెలియజేస్తూ, అంటే ఎటువంటి కోరిక లేకుండా, ఎటువంటి ఫలితాన్ని అనుసరించకుండా, ఏ ఫలితాన్ని కోరకుండా, ఫలాభిసంధిరహితముగా ఏ ఫలాన్నైతే కోరుతున్నావో ఆ కోరికను నశింపజేసుకొని, ఒకవేళ చేసుకోలేకపోయావు, నీవు చేసినటువంటి ప్రతి ఒక్క కర్మను కూడా ఆ ఈశ్వరార్పణ బుద్ధితోటి సర్వం పరమేశ్వరార్పణమస్తు అనేటువంటి ఈశ్వరార్పణ బుద్ధితోటి ఎటువంటి నేను చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వం ఏదైతే ఉన్నదో దానిని నశింపజేసుకొని కర్మలను ఆచరించు అనేటువంటి అర్థాన్నే కదా స్ఫురింపజేస్తూ తెలియజేస్తూ ఉన్నారు. అందుకే కదాచన అంటే మా ఫలేషు కదాచన, కదాచన అని చెప్పినందువలన ఏ కాలమందు కూడా అంటే గతించిన కాలమందు కానీ, జరుగుతూ ఉన్న కాలమందు కానీ, రాబోయేటువంటి కాలమునందు కానీ, భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా అటువంటి ఫలితాన్ని ఎప్పటికీ కూడా కోరకుండా ఉండు అనేటువంటి విషయాన్ని గురించి భగవానుడు మనల్ని అందరినీ కూడా శాసిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఫలాన్ని కోరి చేసేటువంటి కర్మల చేత చిత్తశుద్ధి అనేటువంటిది కలగదు. ఎందుకు అంటే దాని ద్వారా ఇంత వస్తుంది, ఇంత అనుకున్నాను, ఇంత రావాలి, మరి ఇంతే వచ్చింది, లేదు నేను తక్కువ అనుకున్నాను ఎక్కువ వచ్చింది, ఇది నా అదృష్టం అనేటువంటి చిత్తం యొక్క ఊగిసలాట అనేటువంటిది ఫలితం కోరి చేసేటువంటి కర్మల మీద చిత్తం అనేటువంటిది ఊగిసలాట తయారవుతుంది. చిత్తం దానినే చింతిస్తూ ఉంటుంది. అందువలననే ఫలితాన్ని కోరి చేసేటువంటి కర్మల చేత ఏమాత్రము కూడా శుద్ధమైనటువంటి చిత్తము అనేది ఉండదు. అంటే చిత్తశుద్ధి కలుగదు. చిత్తశుద్ధి గనక కలగలేదనుకో, ఇక ఆత్మజ్ఞానము అనేటువంటిది అంకురిస్తుందా? అది వీలు పడదు. ఆత్మజ్ఞానమే కనుక లేకపోతే మనం ఏ నిర్వాణ పదాన్ని, మోక్షతత్వాన్ని కోరుతూ ఉన్నామో అది చేకూరుతుందా? అది చేకూరదు. కాబట్టి ఫలితాన్ని కోరి చేసేటువంటి పనుల చేత చిత్తశుద్ధి కలుగదు. చిత్తశుద్ధి కలుగకపోతే ఆత్మజ్ఞానము అంకురించదు. ఆత్మజ్ఞానము లేకపోతే మోక్షము చేకూరదు. కాబట్టి మోక్షప్రాప్తికి, మోక్షతత్వాన్ని ప్రాప్తింపజేసుకోవాలి అంటే నిష్కామ కర్మ, కర్మ యొక్క ఫలితం అనేటువంటిది కోరకుండా చేయగలిగినటువంటిదే అత్యంత అవసరమై ఉన్నది ప్రతి ఒక్కరికి. మాతే సంగోస్త్వ కర్మణి అని కదా చెప్పారు. అంటే కర్మల యొక్క ఫలితాన్ని కోరవద్దు అని కదా చెప్పి ఉన్నారు. అని అసలు కర్మలే మానేస్తావేమో, ఎందుకు అంటే కర్మల యొక్క ఫలితం లేకపోతే, అసలు కర్మలే చేయకపోతే ఫలితాన్ని కోరేటువంటి ఆవశ్యకత ఉండదు కదా అని ఒకవేళ కర్మలు చేయడమే మానివేస్తావేమో, అలా ఎప్పటికీ కూడా చేయకూడదు అని పరమాత్మ గీతాచార్యులైన భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అది సోమరతనం క్రిందకే వస్తుంది. ఏ కర్మ లేకుండా ఈ కరచరణాది అవయవాలతో కూడినటువంటి కలేభరాన్ని కదలకుండా కూర్చోబెట్టినప్పుడు ఏమవుతుంది? అది సోమరితనం క్రిందకే వస్తుంది. అది కేవలం తమోగుణము, చీకటిమయము, ఆ జ్ఞాన స్వరూపము. ఏ కర్మయు కూడా ఏ పని చేయకుండా ఉండడం అనేటువంటిది గొప్పతనం అవుతుందా? అస్సలు కాదు. అంటే ఏ కర్మ చేయకుండా ఉండడం అనేటువంటిది గొప్పతనం కానే కాదు. ఎందుకు? ప్రతి ఒక్కరం కూడా మంచి గాఢ నిద్రలో ఎవ్వరూ కూడా ఏ కర్మ చేయడం లేదు. అక్కడ ఏ అవయవాలు కానీ ఏ ఇంద్రియాలు కానీ కదలికలేవు.
తన తగినటువంటి తమస్సులో, అజ్ఞానమైనటువంటి సుషుప్తిలో ఎవరైనా ఏ కర్మైనా చేస్తూ ఉన్నామా? చేయడం లేదు. అలాగే మరి భిత్తి అంటే గోడ అనేటువంటిది ఉన్నది, అదేమన్నా కర్మ చేస్తుందా? లేదు. అజ్ఞాన స్థితిలో మన ఇంద్రియాలు కదలకుండా ఏ కర్మ చేయకపోయినా ఎటువంటి గొప్పతనము లేదు. గోడ ఏ కర్మ చేయదు, దానికి ఏ గొప్పతనము కూడా రాలేదు. కాబట్టి తమోగుణజన్యమగు అంటే అజ్ఞానముతో నిండిపోయినటువంటి తమోగుణముతో ఉత్పన్నమైనటువంటి ఈ యొక్క అకర్మణత్వాన్ని, అకర్మణత్వము అంటే పని చేయకుండా కర్మను ఆచరించకుండా ఉండేటువంటి స్థితి ఏదైతే ఉంటుందో అదే అకర్మణత్వం. కాబట్టి ఇది ఏ కర్మ చేయకుండా ఉండేటువంటి ఈ సోమరితనపు క్రియ అనేటువంటిది దేని కిందకు వస్తుంది అంటే తమో గుణము చేతనే సంభవించింది. కాబట్టి అటువంటి తమో గుణముతో ఉత్పన్నమైనటువంటి అకర్మణత్వాన్ని అంటే పని చేయకుండా ఉండేటువంటి సోమరితనాన్ని దూరంగా పారద్రోలు అని, దానిని విడిచివేయు అని పదే పదే నొక్కి వక్కానిస్తూ ఉన్నాడు భగవానుడు. ఈ విధంగా శాసిస్తూ ఉన్నారు. అంటే సోమరులకైతే ఈ వాక్యం ఎలా ఉంటుంది? గొడ్డలి పెట్టుగా తయారవుతుంది. పని చేయమంటారు, దాని యొక్క ఫలితం ఆశించవద్దంటారు. పని చేయకుండా ఉండవచ్చు అనుకుంటే పని తప్పనిసరిగా చేయాలి అంటారు. కాబట్టి ఇదంతా ఎలా సాధ్యము అనేటువంటిది తమో గుణముతో నిండిపోయి సోమరితనం పెళ్ళుబికి ఉన్నటువంటి వారికి ఇది అంతా కూడా చాలా యాతనగా ఉంటుంది. కొందరు ఏం చేస్తారు, సమాధినిష్ట అనేటువంటి పేరుతోటి కేవలము తమస్సునందే కాలాన్ని గడిపివేస్తారు. అక్కడేంటి, ఇక ఇంద్రియాలతో సంఘటింపబడినటువంటి దేహం కదలనవసరం లేదు. కదలకుండా వాని యొక్క మనో ఇంద్రియాలన్నీ కూడా మానసికేంద్రియాలు మొత్తం కూడా పనిచేస్తూనే ఉంటాయి. అయినా కూడా గుడ్లు అటు ఇటు తిప్పుతూ, ఎవరైనా వచ్చినప్పుడు కళ్ళు మూసుకుంటూ, శరీరాన్ని కదిలించకుండా, శ్వాస కూడా అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి బిగబెట్టేస్తూ, ఈ విధంగా సమాధినిష్ట అనేటువంటి పేరు వారికి వారే పెట్టేసుకొని కేవలము తపస్సునందే కాలం గడిపేస్తూ ఉంటారు. కొంతమంది అయితే అదేవిధంగా ఈ యొక్క అభ్యాస యోగ క్రమం ద్వారా సమాధి అనేటువంటి స్థితిని అభ్యాసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వారు నాటకము ఆడి తనను తాను మోసగించుకునేటువంటి వారైతే ఇటు ఇహ సంబంధమైనటువంటి విషయాలకు పనికిరారు, ఏ కార్యాన్ని చక్కబెట్టలేరు, ఏ యొక్క ఇంద్రియాలను తప్పింపజేసి పరతత్వాన్ని పొందలేరు. అది పరానికి అంటే ఇక వాడు ఎటువంటి అభ్యాస యోగము అనేటువంటిది అంత మోస ప్రవృత్తి కాబట్టి ఇంద్రియాలను ఎలా నిగ్రహించాలి, ఈ అభ్యాస యోగం అనేటువంటిది ఎలా కొనసాగించాలి అనేది తెలియకుండా ఇహ సంబంధమైనటువంటి సుఖాలను నశింపజేసుకొని పర సంబంధమైనటువంటి పరమాత్మతత్వానికి దూరమైపోతాడు. ఇలా ఇహపరాలకు రెంటికి కూడా చెడిన వారే అవుతూ ఉంటారు. కాబట్టి వారు లేచి ఏదో ఒక సత్కార్యాన్ని చేయడమే మేలు. అలా కదలకుండా తమస్సుతో కూర్చొని ఉండే కంటే కూడా ఏదో ఒక మంచి పనిని చేయడం మేలే కదా. కాబట్టి కర్మ చేయకుండా అసలు ఎవడైనా ఉంటాడా అంటే ఎవ్వడూ ఉండలేడు. కావున ఏదో ఒక కర్మను చేస్తూనే ఉండాలి, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. ఎందుకు అంటే శ్వాసను వదలడం, లోపలికి తీసుకోవడం కూడా కర్మే, అది కూడా క్రియే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా క్రియ లేకుండా, ఈ కర్మ లేకుండా ఎవ్వడూ జీవించలేడు. అయితే ఏ కర్మ చేయకుండా ఎవ్వడు ఉండలేడు కాబట్టి ఏదో ఒక కర్మ చేస్తూ ఉండాలి. కాబట్టి ఆ చేసేటువంటి కర్మను ఎటువంటి కోరిక లేకుండా ఆచరించు అని భగవానుడు ఆనతి చేస్తూ ఉన్నాడు. అలా కనుక చేసినట్లయితే అపారమైనటువంటి మేలు చేకూరుతుంది అని చెబుతూ, అపారమైనటువంటి మేలు ఎలా చేకూరుతుంది అంటే తనకు తను ఫలితాన్ని నిర్ణయించుకుంటే స్వల్పమైనటువంటి ఫలితం ద్వారా వాడు తృప్తినో అసంతృప్తినో పొందుతాడు. అపారవారమైనటువంటి మేలు పరమాత్మ ద్వారా ప్రసాదించబడేటువంటి మేలు అంటే వానికి అపారవారమైనటువంటి సంపదే, మోక్ష సంపదే అయి ఉంటుంది. అందుకే ఒకసారి దీనికి ఒక చిన్న సాదృశ్యాన్ని తెలియజేసుకుందాం. ఒక తల్లి తన బిడ్డను తీసుకొని కిరాణా దుకాణానికి వెళ్ళింది. ఆ కిరాణా దుకాణానికి వెళ్ళిన తర్వాత ఆ కిరాణా షాపు అతను ఆవిడ్ని ఏం కావాలో అడిగాడు. ఆమె సరుకుల లిస్టు ఇచ్చింది. ఆయన అవన్నీ కూడా కడుతూ ఉన్నాడు. ఆ పిల్లాడు వాళ్ళమ్మ చెప్పినట్లుగా సైలెంటుగా అలాగే చేతులు కట్టుకొని గుడ్లు అప్పగించి ఏ వస్తువులు కదిలించకుండా అలాగే చూస్తూ ఉన్నాడు. పిల్లాడు బుద్ధిగా ఉన్నాడు, భౌతికంగా అందంగా కూడా ఉన్నాడు. ఆ షాపు యజమానికి ఆ పిల్లవాని యొక్క చర్య చాలా ఇష్టం అనిపించింది. సరుకులు ఇచ్చాడు అతను. తల్లి పిల్లాన్ని తీసుకొని సరుకులకు డబ్బు ఇచ్చి వెళ్ళిపోయింది. ఇలాగా అప్పుడొకసారి అప్పుడొకసారి ఆ తల్లి కొడుకులు ఇద్దరూ కూడా షాపు దగ్గరకు వచ్చి వారికి కావలసిన వస్తువులను తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఎన్నిసార్లలో కూడా ఆ పిల్లాడు ఆ వస్తువులపైన చేయి వేయడం లేదు.
సరే, అతనికి బహుముచ్చటేసింది షాపు యజమానికి. ఆ పిల్లవాడితో అన్నాడు, ఇది చాక్లెట్లు డబ్బా కదా, మూత తీసి నీవు నీకు కావలసినవి తీసుకో అన్నాడు. అంటే ఆ అబ్బాయి చూసి నవ్వాడు, కానీ ఏమాత్రం తీసుకోలేదు. ఆ షాపు యజమాని మళ్ళీ చెప్పాడు, అయినా తీసుకోలేదు. మళ్ళీ నవ్వాడు ఆ బాబు. అప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేసింది అంటే తీసుకో అని సైగ చేసింది, అయినా తీసుకోలేదు. అప్పుడు ఆ షాపు యజమాని ఏం చేశాడంటే ఆ డబ్బాకి మూత తీసి అతని చేతి నిండా వచ్చినటువంటి చాక్లెట్లు వాడి జేబుకు నిండుగా పోసి, చాలా ముద్దుగా ఉన్నావు, ఎంత బుద్ధిమంతుడివి అని మరి ముద్దు పెట్టుకొని వదిలేస్తాడు. అప్పుడు ఆ తల్లి కొడుకులు వెళ్తూ ఉంటారు తిరిగి సరుకులు తీసుకొని. అప్పుడు ఆ తల్లి అంటుంది, ఏమిరా ఆయన ఆ అంకుల్ చాలాసార్లు చెప్పారు కదా, డబ్బా ఓపెన్ చేసి నువ్వు చాక్లెట్లు తీసుకోరా బాబు అని చెప్పారు కదా, ఎందుకు తీసుకోలేదు అని. వాడు మళ్ళీ నవ్వుతాడు, నేను కూడా చెప్పాను కదా తీసుకోమని, మరి నువ్వెందుకురా నేను కోపడతానని తీసుకోలేదా అన్నాడు. అది కాదమ్మా, నా చెయ్యి చాలా చిన్నది, నేను తీసుకుంటే ఒక 5-6 చాక్లెట్స్ వస్తాయి. అదే అంకులు చెయ్యి చాలా పెద్దది కదా, ఆ పెద్ద చేత్తో ఇస్తే చాలా చాక్లెట్లు వస్తాయి కదా, చూడు ఎన్ని వచ్చినవో, ఇవన్నీ నా పిడికిలోకి సరిపోతాయా అని. అంటే షాపు వాడు ఇచ్చినటువంటి కానుక చాలా అపరిమితంగా ఉంది పిల్లవాడికి అయితే అదే దైవం ఇచ్చేటువంటిది ఏ విధంగా ఉంటుంది? ఫలితాన్ని కోరకపోతే వచ్చేటువంటి ఫలితం. కర్మ చేసినప్పుడు దాని యొక్క ఫలితం తథ్యం. కోరిక లేకుండా చేసేటువంటి కర్మ కూడా ఫలితం తథ్యమే, తప్పనిసరిగా ఉంటుంది. అయితే అది ఎలా ఉంటుంది? అపారవారమైనటువంటి మేలుని చేకూరుస్తుంది. ఏ విధంగా? పిల్లవాడు చాక్లెట్లు వాడు తీసుకుంటే 4 చేతికొచ్చినట్లు, షాపు యజమాని ఇస్తే వానికి ఎన్నో వాడు జేబు నిండుగా నిండిపోయేటట్లు వచ్చినట్లుగానే ఈ కోరకండా చేసినటువంటి కర్మ యొక్క ఫలితం అపారమైనటువంటి మేలునే చేకూరుస్తుంది అని చెబుతూ, ఆ మేలు ఎటువంటిది? వాడు ఏ మోక్షతత్వాన్ని అయితే పొందాలి అనుకున్నాడో అనుకోకపోయినా వానికి అటువంటి హితాన్నే కలగజేస్తూ ఉంటుంది. అందుకే గీత యొక్క ప్రధానమైనటువంటి ఆశయాలలో ఈ అనాసక్తి యోగము అనేటువంటిది కూడా ఒకటి. అనాసక్తి అంటే దేని పట్ల కూడా కోరిక లేకుండా, సంగము లేకుండా, ఆసక్తి లేకుండా, ఎటువంటి అనురాగము లేకుండా చేసేటువంటి కర్మ యోగంగా మారిపోతుంది. కాబట్టి ఇక అప్పుడు వాడు ఈ విధంగా ఆ అనాసక్తి యోగము అనేటువంటిది ఈ భగవద్గీత యొక్క ప్రధానమైనటువంటి విషయాలలో ఆశించినటువంటి ఆశయాలలో ఈ అనాసక్తి యోగము అంటే వాడు ఆ యోగముతో కలయిక చెందుతాడు. ఆసక్తి లేనటువంటి స్థితి ఏమిటి అంటే సర్వవ్యాపకమైనటువంటి స్థితి అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ ఆ అర్జునుడు ఏం చేశాడు? అకర్మణ్యుడే అయ్యాడు. ఎటువంటి కర్మను చేయడం లేదు. ఎందుకు? నేను యుద్ధము చేయను, నా వారు అనేటువంటి వారిని నేను చంపి నేను వారి రక్తంతో తడిసినటువంటి ఆహారాన్ని నేను స్వీకరించలేను అని రథం మీద చతికిలబడిపోయినటువంటి అర్జునుని కర్మవీరునిగా తయారు చేసినటువంటి బోధలన్నీ కూడా ఇవే కదా. ఎంత ఉత్తేజితం, ఎంత ఉత్సాహవంతం చేసినటువంటి బోధలు ఇవి. అంటే ఏ కర్మను చేయకుండా ఉండేటువంటి సోమరుల సైతం కూడా ఇది మళ్ళీ కూడా అటువంటి సత్కార్యాలను చేయడానికి చక్కగా ప్రోత్సహించబడేటువంటి ఉపదేశాలు, అటువంటి జ్ఞానబోధలు. కాబట్టి ఇక్కడ నిష్కామ కర్మతత్వాన్ని బాగా తెలుసుకోవాలి. ఆ కర్మ అనేటువంటిది కోరిక లేకుండా చేయబడేటువంటి కర్మ యొక్క ఫలితం ఏమిటి, దాని యొక్క శాశ్వత తత్వం ఏమిటి బాగుగా తెలుసుకున్నప్పుడు జనులు ఇక వారి వారి యొక్క జీవితాలను సంస్కరించుకుంటారు అని చెబుతూ, అయితే మనుజునికి దేని యందు అధికారం ఉన్నది అంటే ప్రతి ఒక్కరికి, కేవలం అర్జునుడికనే కాదు, అర్జునుని మిషగా పెట్టుకొని భగవానుడు మనందరికీ తెలియజేసినటువంటి ఉపదేశ విధానం ఏమని? కర్మలు చేయటం మాత్రమే అధికారం ఉన్నది. నీ వంతు ఏంటి? కర్మ మాత్రమే చేయు, కానీ దాని యొక్క ఫలితాలను ఆశించుట ఎందుకనే కాదు, దాని కోరిక లేకుండా నీవు కర్మలను ఆచరించు అని చెబుతూ నీవు కర్మ ఫలితాన్ని త్యజించి వేయు. ఇంకొకటి కూడా ఆ కర్మణత్వాన్ని అంటే ఏ పనిని చేయకుండా ఉంటావు చూడు, దానిని కూడా వదిలివేయు. కర్మ యొక్క ఫలితాన్ని కోరవద్దు, కర్మ లేకుండాను సోమరితనంతోనూ ఉండవద్దు, ఈ రెంటిని వదిలివేయు అని చెబుతూ, ఇంతకీ దేనిని వదిలివేస్తే మనకి సుఖానికి రాజబాట అంటే దేనిని వదిలివేయాలి? కర్మ ఫలితాన్ని వదిలివేయాలి. వదిలివేసి కర్మ చేయకుండా ఉండేటువంటి సోమరితనంతో కూడినటువంటి అకర్మణత్వాన్ని కూడా వదిలివేయాలి. అప్పుడు మాత్రమే ఇక ఈ యొక్క సుఖానికి రాజబాట అని చెబుతూ ఒకసారి పూర్వం ఒకచోట ఒకానొక వర్తకుడు కొంత డబ్బును మూటగట్టుకున్నాడు. ఎందుకు? అప్పట్లో ఎక్కువగా సంపాదించినటువంటి వారు యాత్రలు చేసేవారు. ఆయన కూడా ఏం చేశాడా వర్తకుడు, కొంత డబ్బును మూటగట్టుకొని యాత్ర చేయడం కోసం బయలుదేరాడు. దారిలో అక్కడక్కడ సత్రాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి హోటల్స్, లాడ్జీలు ఇలాంటివి ఎలా ఉన్నావో అలాగే అప్పుడు ఈ సత్రము అనేటువంటిది ఉండేది. అంటే ఇది ఎప్పుడు దాదాపుగా 100 సంవత్సరాలకు ముందు సంగతి. అయితే ఆ సత్రమునందు కానీ దేవాలయమునందు కానీ ఆయన విశ్రాంతి తీసుకుంటూ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. వర్తకుని వద్ద ఉన్నటువంటి డబ్బు మూటని మరి ఒకడికి చూశాడు. అయితే చూసి వాడేమనుకున్నాడు, ఈ వర్తకుడి దగ్గర ఉన్నటువంటి డబ్బు మూటను కాజేయాలి, దొంగిలించాలి అనేటువంటి దుర్బుద్ధి పుట్టింది వానికి. పుట్టి వెంటనే లాగేసుకోలేడుగా, స్నేహితునిలాగా నటించాడు. మెల్లగా అతనికి సన్నిహితంగా చెంతచేరాడు. ఇరువురు కూడా మంచి పరమ మిత్రుల్లాగానే మెలగుచూ యాత్రలు చేస్తూ ఉన్నారు. ఒకరోజు రాత్రి ఇద్దరూ కూడా ఒక సత్రంలో సత్రాన్ని తీసుకున్నారు. ఆ సత్రం గది ఇద్దరికి ఒకే గది ఇచ్చారు. ఆ గదిలో పడుకున్నారు. వర్తకుడు ఏం చేస్తున్నాడు, గాఢమైనటువంటి నిద్రపోతూ ఉన్నాడు. అయితే డబ్బును కాజేయాలి అని వచ్చినటువంటి ఆ కపటమిత్రుడు ఏం చేశాడంటే నెమ్మదిగా లేచాడు. డబ్బు మూట వర్తకుడు ఎక్కడ పెట్టాడు అనేటువంటి విషయం కోసం గది అంతా వెతుకుతూ ఉన్నాడు. అంతేకాదు దొరకలేదు. వర్తకుని పెట్టి వెతికాడు, దొరకలేదు. సంచులు, చొక్కాలు, మూటలు అన్నీ విప్పు చూచాడు, కానీ డబ్బు మూట అనేది కనిపించలేదు. మళ్ళీ మళ్ళీ కూడా వెతికాడు, అయినా కూడా అది కనిపించలేదు. మరుసటి రోజు ఉదయం తర్వాత స్నేహితులిద్దరూ లేచారు, చక్కగా మాట్లాడుకున్నారు, కార్యక్రమాలు నిర్వహించుకున్నారు, కాలకృత్యాలు తీర్చుకున్నారు. ఆ తర్వాత ఇక వెళ్ళే దారిలో అడిగాడనమాట, రాత్రి మీ డబ్బు మూటని ఎక్కడ దాచారు అని ప్రశ్నించాడు. అతడేమన్నాడంటే ఆ వర్తకుడు, నేను నా డబ్బు మూటను నీ దిండు క్రిందనే దాచాను అని జవాబిచ్చాడు. ఆ కపటమిత్రుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. వర్తకుడు తన మిత్రుణ్ణి దొంగగా గ్రహించాడు కాబట్టి అతడు ఎట్లయినా సరే తన యొక్క ధనాన్ని అపహరిస్తాడు అని తలంచి ఏం చేశాడు, ఆ మూటను ప్రతిరోజు కూడా ఆ మిత్రుడి తలదిండు కిందనే దాస్తూ వచ్చాడు. ఎలాగంటే దొంగ అన్ని చోట్ల వెతుకుతాడు కానీ తన యొక్క తలదిండు క్రింద వెతకడు కదా.
అయితే వర్తకునకు దొంగలను మేపేటువంటి అభ్యాసము ఉన్నది కాబట్టి ధనరక్షణ కోసం ఈ చక్కటి ఉపాయాన్ని అవలంబించాడు. ఆ ప్రకారంగానే జీవుడు బ్రహ్మానంద వారాసిని తన యొక్క హృదయం నందే ఉంచుకొని ప్రపంచమంతా కూడా ఆనందం కొరకు వెతుకుతూ ఉన్నాడు. కానీ ఎంత వెతికినప్పటికీ కూడా ఆ శాశ్వతమైనటువంటి ఆనందం అతనికి ఎక్కడా లభించడం లేదు. ఎందుకు? అది తన యందే ఉన్నది కాబట్టి. అది అంతరంగముననే ఉన్నది. ఆ రహస్యం అనేటువంటిది అతనికి తెలియక ఆ జ్ఞానవశము చేత బయట తుచ్చ సుఖాల కోసం తిరుగాడుతూ ఉంటాడు. వింద్యత్యాత్మని యత్ సుఖం సుఖమాక్షయమశ్నుతే యోంత సుఖో, ఇటువంటి మొదలైనటువంటి వాక్యాల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ అక్షయ సుఖము, ఎప్పటికీ తరగనటువంటిది, మరి క్షీణించనటువంటి సుఖము, శాశ్వతమైన సుఖము లోపలే ఉన్నది అని కదా స్పష్టం చేశాడు. అలాగే ప్రతిరోజు కూడా గాఢ నిద్రపోయేటప్పుడు బాహ్య వస్తువులు అన్నింటినీ కూడా మరిచిపోతాం కదా. సంకల్పాలను కూడా వదిలివేసి జీవుడు అవిచ్ఛిన్నమైనటువంటి సుఖము తన యందే అనుభవిస్తూ ఉండడం ప్రతి ఒక్కరం చూస్తూ ఉన్నాం కదా. ఎందుకు? మనం కూడా బాహ్యమైనటువంటి సంకల్పాలను బయటనే వదిలివేసి గాఢమైన సుషుప్తిలో తన శరీర ఇంద్రియాలు తన సంకల్పాదులు కూడా గుర్తు రాకుండా అటువంటి ఆ తమస్సుతో కూడినటువంటి సుఖము తన యందే అనుభవిస్తూ ఉండడం మనందరికీ కూడా అనుభవమే కదా. ఆ సమయమున ఎటువంటి దుఃఖము కూడా గుర్తుకు రానే రాదు. అప్పుడు జీవునికి పరమశాంతి కలుగుతూ ఉంటుంది. అంటే అజ్ఞాన స్థితిలోనే మనసు యొక్క తాత్కాలికమైనటువంటి ఉపశమన రూపమైనటువంటి సుషుప్తి అందే ఇంత సుఖము జీవునకు లభిస్తూ ఉంటే ఎక్కడ తన యొక్క అభ్యంతరమునందే లభిస్తూ ఉన్నది. అదే ఇంకా జ్ఞానస్థితిలో మనసు యొక్క శాశ్వత ఉపశమన రూపమైనటువంటి సమాధి స్థితి యందు ఎంత సుఖము లభించగలుగుతుంది. కాబట్టి అటువంటి అనంతమైన ఆత్మసుఖ ప్రాప్తి కోసం బాహ్యమైన అల్పసుఖాలను జీవుడు వదిలివేసి ఉండాలి. దానినే కదా విషయాల పట్ల విరక్తి అని చెప్తారు. కొంత త్యాగాన్ని అవలంబన చేసి ఈ కార్యాన్ని గనక సాధించినట్లయితే ఫలితము అనేటువంటిది అఖండమైనటువంటి దైవప్రాప్తియే అవుతూ ఉంటుంది. కాబట్టి విఘ్నులైనటువంటి వారు తమ యొక్క అమూల్యమైనటువంటి చెప్పడానికి సాధ్యము కాని ఎంతో విలువైన మానవ జన్మను సార్థకపరుచుకొనడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వారే ఈ విషయ సుఖాలను పరిత్యజిస్తూ ఇంద్రియ మనో నిగ్రహాన్ని సాధిస్తూ కామం యొక్క, క్రోధం యొక్క మొదలైనటువంటి అరిషడ్వర్గాల యొక్క వేగాన్ని అణుస్తూ ఉంటారు. జీవితకాలము అనేటువంటిది అతి స్వల్పము. తెలుసుకోవలసినటువంటి ధర్మములైతే చాలా ఉన్నాయి, ఆచరించవలసినటువంటి సాధనలు అలాగే అనేకాలున్నాయి. మరి వాటిని ఆటంకపరిచేటువంటి విఘ్నాలైతే లెక్కలేనన్ని వచ్చి పైబడుతూ ఉంటాయి. ఇటువంటి స్థితిలో జీవుడు ఎంత త్వరితంగా తన యొక్క లక్ష్యాన్ని సాధించగలుగుతాడో అంత శ్రేయస్కరమే అవుతుంది. మృత్యువు ప్రతి నిమిషము కూడా జీవుణ్ణి కబలించడం కోసం ప్రక్కనే వేచి ఉంటుంది. ముసలితనము, రోగము మొదలైనటువంటివన్నీ హోంకరిస్తూ వచ్చి మీద పడిపోతూ ఉన్నవి. కాబట్టి వాటి వలన అపకారం కలగకముందే, మరి పూర్వము మృత్యువు దాపురించక మునిపే, ఇంద్రియాల శక్తి ఉడకక పూర్వమే వైరాగ్యము, శమము, దమము మొదలైనటువంటి సాధనలను అభ్యాసం చేసి స్వస్వరూపానుభవాన్ని పొందవలసి ఉంటుంది. మరణించిన తర్వాత మానవ జన్మ వస్తుంది అనేటువంటి గ్యారంటీ ఎవరికైనా ఉన్నదా? లేదు. ఆ ప్రకారంగా భగవంతుడు మనకు హామీ పత్రమేది ఇవ్వలేదు. ఒకవేళ ఇతరాలోకాల యందు జన్మించితిమా ఇక అక్కడ పరమార్థ సాధనలకు అనుగుణ్యమైనటువంటి వాతావరణం ఉండనే ఉండదు కదా. అవన్నీ కూడా భోగభూములే కానీ యోగభూములు కానీ కావు. కర్మభూములైతే అంతకంటే కావు. భూలోకము మాత్రము ఒక్కటే చక్కని కర్మక్షేత్రము. పాపం చేసినట్లయితే నరకానికి, పుణ్యం చేసినట్లయితే స్వర్గానికి, జ్ఞానం పొందినట్లయితే మోక్షానికి. ఎక్కడి నుండే జీవునికి నేరులో పాస్పోర్ట్ అంటే టికెట్ దొరుకుతుంది. తన యొక్క గమ్యాన్ని తాను ఇక్కడే నిర్ణయించుకోవచ్చు. కాబట్టి త్వరలో సద్గురువును ఆశ్రయించి తరణోపాయాన్ని ఎరుగవలయును అని అదేదో గురోర్గురువైనటువంటి గురువులకే గురువైన శ్రీకృష్ణమూర్తి గీత యందు వెల్లడించే ఉన్నాడు. ఏమని? శక్నోతి హైవయస్సోడుం ఫ్రాక్చరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త స సుఖీ నరః. పరమార్థ సుఖము ఎవనికి లభిస్తుంది? కామక్రోధాదులను నిగ్రహించగలిగినటువంటి వానికి మాత్రమే. వానిని ఎప్పుడు నిగ్రహించాలి? ఈ శరీరము పతనంగాక పూర్వమే నిగ్రహించాలి. అంటే మృత్యువు ఆసన్నమవడానికి ముందే నిగ్రహించాలి. ఎచ్చట నిగ్రహించాలి? ఈ మానవ జన్మయందే నిగ్రహించాలి, ఈ భూలోకమునందే. ఈ విధంగా పరమాత్మ ఆధ్యాత్మ సుఖప్రాప్తి కోసం రాజబాటనే చూపించాడు కదా. కోరికలను తగ్గించుకోవాలి, ఆశలను విడనాడాలి, విషయ సుఖాలను పరిత్యజించాలి, భోగాభిలాషను దూరీకృతం చేసుకోవాలి, కామక్రోధాదులను అణిచివేయాలి. ఆ తర్వాతే ప్రతి జీవికి కూడా తన హృదయస్థమైనటువంటి ఆత్మానంద రూప అఖండ సుఖము చక్కగా అనుభూతమవుతుంది. అంటే పరిపూర్ణమైనటువంటి సుఖము తన యందే ఉన్నది. మనసును నిగ్రహించి నిర్మలం చేసినప్పుడు అంతర్ముఖం చేసి అటువంటి సుఖాన్ని జీవుడు అనుభూతం చేసుకోగలుగుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.